ఉంటామండి, మండాలపాడు, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. నిన్న మేము ఉదయం 4ంటికి లేచినామండి. 4ంటికి లేచిన తర్వాత ఇంట్లో పూజ కార్యక్రమాలు చూసుకొని 5 గంటలకి నా భార్య నేను బండి మీద నీలాద్రి వెళ్ళామండి. వెళ్ళి 5ంటికి వెళ్ళి అభిషేకం చేసుకొని మళ్ళీ 7:30 కల్లా ఇంటికి వచ్చినామండి. ఇంటికి వచ్చి తలుపు తీసి చూడగానే ఇల్లంతా చిందరబందరగా పడేసి ఉంది. అటేపు ఒక సైడ్ తలుపు పగలగొట్టుంది. చూసేసరికి దొంగతనం జరిగిందని అర్థమైంది. ఏమన్నా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు వచ్చి మొత్తం క్లూస్ టీము, ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చారు, చూసుకున్నారు. మొత్తం సుమారు మాయి ఒక 80 గ్రాముల బంగారం, 75,000 రూపాయల బంగారం క్యాష్ పోయినట్టుగా గుర్తించామండి.
80 గ్రాముల బంగారం ఎంత విలువ ఉంటుంది?
80 గ్రాముల బంగారం 4 లక్షల సుమారు ఉంటుందండి. 4 లక్షల చిల్లర ఉంటుందండి. 75,000 క్యాష్ అండి. సుమారు మొత్తం ఒక 5 లక్షలకే పోయినట్టు అంచనా వేసిందండి. ఈ పోలీసు వారికి అక్కడ మనం ఏంటంటే కొద్దిగా మా సొమ్ము రికవరీ చేసి ఇవ్వగలరని ప్రార్థిస్తున్నాం. ప్లీజ్.